చేసిన మీడియా వారికి అండ్ మా యూనిట్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. And first of all I like to thank Sukumar గారు. ఆయన వాయిస్ ఓవర్ కావాలి సార్ అని అడిగిన వెంటనే ఆయన వచ్చేసి ఒక 20 వేరియేషన్స్ దాకా ఇచ్చేసారు మాకు. So really thanks to him. And Devi అన్నకి చాలా మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారు ఫర్ the teaser. And అలాగే మ్యూజిక్ కూడా చాలా అద్భుతంగా ఇచ్చారు. 4 సాంగ్స్ చాలా బాగున్నాయి. అండ్ మా ప్రొడ్యూసర్స్ మంచి సినిమా తీయడానికి ఒక మంచి అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా thank you sir. Naveen గారికి, రవి గారికి, CVM గారికి చాలా సపోర్టివ్గా మాకు ఎక్కడ ఏ లోటు లేకుండా చూసుకున్నారు. Really really thanks for that. And Kishore ఎలాగైతే కథ చెప్పాడో దానికంటే చాలా బాగా సినిమా తీశాడండి. And really really happy with the outcome and I mean output. And I really hope ఈ సినిమా మీకు నచ్చుతుందని. అలాగే కార్తిక్ కూడా చాలా అద్భుతంగా చేశారు work as a cameraman, and he's done a great job and really really thankful for him. And నేను ఇది మెన్షన్ చేయాలి, నువ్వు నేను సినిమా చూస్తున్నప్పుడు Sunil అన్నతో అసలు ఆయన కామెడీ టైమింగ్ కానివ్వండి, ఆయన కామిక్ సెన్స్ కానివ్వండి, నాకు చాలా ఎంజాయ్ చేసేవాడిని. And I became an actor, ఆయనతో వర్క్ చేయాలి ఎలాగైనా ఒక సినిమా అయినా చేయాలని చెప్పి అనుకున్నాను. అండ్ ఇంతకాలం పడుతుందని చెప్పి అనుకోలేదు. Sunil అన్న, thank you so much. I చాలా ఎంజాయ్ చేశానండి షూట్ టైంలో Sunil అన్నతోటి. మేమందరం బాగా జోవియల్గా చాలా చాలా ఎంజాయ్ చేసాం. And I really really thank Sunil అన్న for giving me an opportunity to work with him. And అలాగే మిగతా మా co stars Nivetha and Kalyani, they been wonderful, very prompt in their time, and the way వాళ్ళు పర్ఫామ్ చేసిన విధానం చాలా చాలా బాగుంది. And especially both of them done a great job అండి. Really thank them for their support for this film. Yeah, and last but not the least, నాకు ఎప్పుడు సపోర్ట్ ఉండే మెగా ఫ్యాన్స్ అందరికీ, and I'm really thankful for them. ఎందుకంటే past 6 films were disappointments for me as well, but ఎప్పుడు వాళ్ళ సపోర్ట్ ఉండి ఇంతకాలం నేను ఇంకా సర్వైవ్ అవుతుంటే వాళ్ళ వల్లే. Thank you so much for your support అండి. Thank you.